నల్లమల అటవీ ప్రాంతంలో పశువుల కాపరితో వెలుగులోకొచ్చిన ఐదు వందల మీటర్ల బిలం అమరలింగేశ్వర స్వామి శివలింగం.
రోజు మనం దైదాబిలం దగ్గరకు వచ్చాం. గారు సాంబిరెడ్డి గారు మనకు ఫోన్ చేశారు, దైదాబిలం కూడా చూపించండి ఫోన్ చేశారు. అప్పటికే నేను ఇంటికి వెళ్ళిపోవడం, మరలా తిరిగి వచ్చిన తర్వాత అగో ఈ సమయంలో మళ్ళీ ఆదివారం కలిసింది. సాంబిరెడ్డి గారికి ఫోన్ చేసి దైదాబిలం దగ్గరికి అయితే రావడం జరిగింది. మంచి మంచి దేవాలయాలు తీస్తున్న మనకి ఇలాంటి వాళ్ళు ప్రోత్సాహం ఇస్తూ ఎక్కడెక్కడ ఎలాంటి దేవాలయాలు ఉన్నాయో ఫోన్ చేసి మరి చెప్తున్నందుకు వారికి thank you అండి.
ఈ రోజు మన ప్రయాణంలో దైదాబిలం దగ్గరికి వెళ్తున్నాం. కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి దైదాబిలం అమరలింగేశ్వర స్వామి స్వయంభుగా కొలువై ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా గురజాల మండలంలో ఉన్న దైదా గ్రామ సరిహద్దుల్లో కృష్ణానది ఒడ్డునే ఉంటుంది. ఇక్కడ నుండి చూస్తే యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్కి సంబంధించినవి స్పష్టంగా మన కంటికి కనిపిస్తాయి. ఇప్పుడు మనం చూస్తుంది దైదాబిలం. పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతమైన ఒకప్పుడు ఈ ప్రాంతం పశువుల కాపరితో వెలుగులోకి వచ్చింది. పశువుల కాపరి పశువుల కాస్తూ నిద్రిస్తున్న సమయంలో పొద్దున్నే తల్లిదండ్రులను పూజించండి, పవిత్రమైన అమరలింగేశ్వర స్వామిని సేవించండి అంటూ భజనలు వినిపించడంతో ప్రతిరోజు ఇలాగే తనకు జరుగుతూ ఉండడంతో ఈ విషయాన్ని గ్రామంలోకి వెళ్ళి గ్రామ ప్రజలందరికీ చెప్పగా అందరూ కలిసి ఈ ప్రాంతానికి చేరుకొని ఇక్కడ వెతకగా ఒక బిలమార్గం కనిపించగా ఆ బిలమార్గాన్ని శుభ్రం చేసుకుంటూ లోపలికి వెళ్ళగా లోపల ఒక అద్భుతం దర్శనమిచ్చింది. పశువుల కాపరికి ఏదైతే వినిపించిందో అమరలింగేశ్వర స్వామిని సేవించండి అను భజనలు సాక్షాత్తు అక్కడ అమరలింగేశ్వర స్వామి యొక్క స్వయంభు శివలింగం దర్శనమిచ్చింది. అదే అద్భుతం అనుకుంటే ఎటు మార్గం లేక పూర్తిగా చెట్లతో కప్పబడి ఉన్న బిలమార్గంలోకి ఎవరో వచ్చి పూజ చేస్తున్నట్లు ఆ శివలింగం చుట్టూ పూలు పళ్ళు స్వామివారికి ప్రతిరోజు అభిషేకం చేస్తున్నట్లుగా ఆ ప్రదేశం దర్శనమిచ్చింది. ఎంత అద్భుతమో చూడండి. సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క స్వయంభు లింగం అవతరించిన ప్రదేశంలో మనుషులెవ్వరూ లోపలికి వెళ్ళలేదు. మరి ఎవరు ఆ పరమేశ్వరునికి నిత్యం పూజా కార్యక్రమాలు జరిపి ఉంటారు? ఇంకెవరు? మహా ఋషులు, మహా తపశ్శక్తి సంపన్నులు, సిద్ధులు, యోగులు ఎవరైనా అయి ఉండొచ్చు. మానవాళికి ఏనాడు దర్శనం ఇవ్వాలని ఆ పరమేశ్వరుడు భావించాడో ఆ సమయంలోనే మానవాళికి దర్శనమిచ్చే ఆ శుభగడియలు నిర్ణయించబడి పశువుల కాపరి ద్వారా వెలుగులోకొచ్చి నేడు లక్షలాది మంది భక్తులకు అమరలింగేశ్వర స్వామి స్వయంభు రూపం దర్శనమిస్తుంది కృష్ణానది ఒడ్డున. ఈ బిలానికి ఆనుకొని కృష్ణానది ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్నది.
కూర్చొని బాగా.
అమరలింగేశ్వర స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇది బయటికి వదిలే మార్గం. ఈ మార్గం అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, వంగి వెళ్ళాలి. కొద్దిగా మరీ వయసు పెద్దగా ఉన్న వాళ్ళైతే ఈ వైపు వెళ్లకుండా వచ్చిన మార్గాన్ని తిరిగి వెళ్ళడం బెటర్. ఈ మార్గాన్ని అయితే అద్భుతంగా చేశారు. గాలి కోసం ఏసీలను ఏర్పాటు చేశారు, ఫ్యాన్లు ఏర్పాటు చేశారు, అడుగు అడుగున లైట్లు కూడా ఏర్పాటు చేశారు. చాలా అద్భుతం. ఇంకా ముందుకెళితే ఈ బిల మార్గంలో ఎన్నో బిల మార్గాలు ఉన్నాయి. ఈ బిల మార్గం నుండి గుత్తికొండకి బిలమార్గం, అలాగే కాశీకి కూడా బిలమార్గం, సొరంగ మార్గాలు ఉన్నాయని చెబుతున్నారు.
ఈ కొద్దిగా లెక్కేనా?
అలాగే ఒక సొరంగ మార్గంలో కొంతమంది వెళ్ళి తిరిగి రాకపోవడంతో ఆ యొక్క సొరంగ మార్గాన్ని పూర్తిగా మూసివేశారు. ఇక్కడ అనేక దేవతామూర్తుల విగ్రహాలు కూడా మనకు దర్శనమిస్తాయి. అంత అద్భుతమైనటువంటి ఈ బిలమార్గంలో పదుల సంఖ్యలో బిలమార్గాలు ఇంకా ఉన్నాయి.
ఫస్ట్ నుంచి ఉన్నాయనా?
ఇక్కడ నందీశ్వరుని పక్కన ఇటుకలతో కట్టిన గోడ కనిపిస్తుంది. ఈ బిలమార్గం కాశీకి వెళ్ళే బిలమార్గమని పదుల సంవత్సరాల క్రితం కొంతమంది ఈ మార్గాన వెళ్ళి తిరిగి రాకపోవడంతో ఇటుకలతో ఆ సొరంగ మార్గాన్ని మూసివేశారు. ఇక్కడ నుండి వెళితే ఇంకొక దేవతామూర్తి యొక్క రూపం కనిపిస్తుంది. అలాగే పదుల సంఖ్యలో బిల మార్గాలు కనిపిస్తాయి. ఎంత అద్భుతం అంటే సాక్షాత్తు ఆ అమరలింగేశ్వర స్వామి స్వయంభుగా వెలిసిన ఈ క్షేత్రాన్ని దర్శించడానికి లక్షలాది మంది భక్తులు తరలి వస్తారు.
మూసేశారా? ఓకే, ఇక్కడ నుంచి ఇంకా పెద్దగానే ఉంది. ఇవన్నీ పైన కూడా ఏమైనా సొరంగ మార్గాలా లేకపోతే మామూలు
మహాశివరాత్రి పర్వదినానైతే ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న కృష్ణానదిలో స్నానం చేసి ఆ అమరలింగేశ్వర స్వామి దర్శనం కోసం గంటల కొద్ది క్యూ లైన్లో నిలుచుని మరి ఆ స్వామివారి యొక్క దర్శనం చేసుకుని వెళతారు. ఇప్పుడు మనం బయటకెళ్లే మార్గం దగ్గరికి వచ్చాం.
మావాడు పాపం కొంచెం కష్టపడుతున్నాడు, ఒంగోలు వెళ్ళలేకపోతున్నాడు.
చూస్తున్నారు కదా, బయటకెళ్లే మార్గం కూడా ఎవరైనా వయసులో పెద్దవాళ్ళైతే బయటకెళ్లే మార్గాన కాకుండా వచ్చిన మార్గాన్ని తిరిగి వెళ్ళడం బెటర్.
వెళ్తుందో ఎవ్వరికీ తెలియదు. ఇక్కడ ఈ గుహ మార్గం న్యాచురల్గా ఏర్పడిందా, ఎవరైనా చెక్కారా అంటే చెక్కింది ఖచ్చితంగా ఈ సొరంగ మార్గం ఏర్పాటు చేసిందే.
ఎందుకంటే బయటకెళ్లే మార్గం చాలా వంగొని వెళ్ళాలి. దాని వలన మోకాలు నొప్పులున్న వారు, పెద్ద వయసు వారు ఆ మార్గాన వంగి బయటికి రాలేరు. ఎంత అద్భుతం అంటే ఈ క్షేత్రాన్ని దర్శించడం అంటే సాక్షాత్తు కాశీ వెళ్ళలేని వాళ్ళు ఈ దైదాబిల మార్గం దగ్గరకు వచ్చి లోపలున్న అమరలింగేశ్వర స్వామిని దర్శిస్తే చాలు.
అనేక రకాల సొరంగ మార్గాలు చూస్తున్నాం కదా. ఇదండి పూర్తిగా సొరంగ మార్గం. మనం బయటికి అయితే వచ్చాం. తీసుకున్నాం, నేను పైకి వస్తా,
అంత అద్భుతంగా మహా ఋషుల చేత పూజలు అందుకున్న ఈ మహాశివలింగ దర్శనమే పూర్వజన్మ సుకృతం.
తీసుకున్నా సరే, ఏం పైకి వెళ్దా?
ఒకప్పుడు ఇది మొత్తం కూడా నల్లమల అటవీ ప్రాంతం. ఇప్పుడు చూశారు కదా, ఎంత శుభ్రంగా చేసి పెద్ద పెద్ద బిల్డింగులు నిర్మించి అన్నదాన సత్రాలు కూడా నిర్మించారు. ఎంత అద్భుతం! నాడు మొత్తం అడవి, నేడు ఆ దైదాబిలంలో ఉన్న అమరలింగేశ్వర స్వామి సాక్షిగా అద్భుతంగా తీర్చిదిద్దబడిన ఆధ్యాత్మిక ప్రదేశం. ఎంతోమంది సుదూర తీర ప్రాంతాలు, రాష్ట్రాలు దాటి మరీ వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకుంటారు. దానికి కారణం ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న కృష్ణవేణి నది అయితే, ముఖ్యమైన కారణం దైదాబిలంలో స్వయంభుగా కొలువైన అమరలింగేశ్వర స్వామి.
యజ్ఞశాల
ఇక్కడ ఎవరైతే ధ్యానం చేస్తారో వారికి అద్భుతమైన శక్తి, పాజిటివ్ ఎనర్జీ లభిస్తుందని ఇక్కడ ధ్యానం చేసిన చాలామంది చెబుతున్నారు. కొన్ని లక్షలాది మంది భక్తులు సంవత్సరంలో ఈ దైదాబిలాన్ని సందర్శిస్తారు, అమరలింగేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకుంటారు.
అవునండి, Ram T V double nine zero nine అండి. ప్రత్యేకంగా మనల్ని పిలిచారు దేవాలయం గురించి, దేవాలయం అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఆయన చేసిన ప్రయత్నం మనకి బాగా సహాయం చేశారు. Thank you very much అండి సామిరెడ్డి గారు. ఇలా ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా స్వామివారి దర్శనం చేసుకునేందుకు ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా సహకరిస్తారు. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ దేవాలయాన్ని దర్శించుకునేందుకు రాష్ట్రం నలుమూల వైపుల నుండి అధికారులే కాకుండా మంత్రుల స్థాయిలో ఉన్న వ్యక్తులు అందరూ కూడా ఈ స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు.
సార్ అది దాన్ని కూడా తిద్దు అన్నదాన్ని.
ఇక్కడ నిర్మించిన అన్నదాన సత్రానికి చాలామంది ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ లక్షల్లో డొనేషన్ చేసి ఈ యొక్క అన్నదాన సత్రాన్ని నిర్మించి స్వామి దర్శనార్థం ఎంతమంది భక్తులు వచ్చినా ప్రతిరోజు నిత్యం అన్నదానం చేస్తూ ఉంటారు. సోమవారం రోజైతే ఇక అమితమైన భక్త సందోహం ఇక్కడ వస్తూ ఉంటారు. వారందరికీ కూడా లేదనకుండా కాదనకుండా ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ రూమ్ కూడా ఉంది. ఎవరైనా స్పెషల్ విఐపి గెస్టులు వస్తే వారి కోసం ఒక రూమును కూడా నిర్మించి ఉన్నారు.